పొందుకున్నారు. ఎప్పుడైతే ఆ అవకాశం వచ్చిందో దేవుడు అంజలి జీవితంలో కూడా ఒక అద్భుతం చేశాడు. ఏంటో తెలుసా అద్భుతం? నాకు ఒక ఎన్జిఓ ఆఫీసులో దేవుడు ఉద్యోగాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. హైదరాబాద్లో ఒక ఎన్జిఓ ఆఫీసులో ఉద్యోగాన్ని పొందుకున్నా. ఎప్పుడైతే దేవుడు నా చీకటి బ్రతుకులోకి వెలుగులోకి వెళ్ళడానికి ఉద్యోగం అనే ఒక అవకాశాన్ని విసిరాడో, ఆ ఉద్యోగం అనే అవకాశాన్ని నేను నా చీకటి బ్రతుకులో పట్టుకొని నా అంతట నేనుగా వెలుగులోకి వచ్చాను. వెలుగులోకి వచ్చి చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నా. రోజు ఆఫీస్కి వెళ్తున్నా వస్తున్నా, ట్రైన్లో డబ్బులు అడగడం, షాపుల దగ్గర డబ్బులు అడగడం, డ్యాన్సులు వేయడం ఇవన్నీ మానేశా. ఎందుకంటే దేవుడు నాకంటూ ఒక స్థితిని ఇచ్చాడు కాబట్టి. నేను ఎప్పుడైతే ఉద్యోగం చేసుకుంటూ చక్కగా వెళ్తున్నానో, మా వీధిలో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా నన్ను? అంజలి మేడం, అంజలి గారు. నా జీవితంలో నేనెప్పుడు వెళ్ళలేదమ్మా అలాంటి మాటలు. ఒసే అంజలి, ఏమే అంజలి ఇట్రా అని పిలిచేవాళ్లే తప్ప నన్ను ప్రేమగా గౌరవంగా పిలిచేవాళ్ళు అప్పటి వరకు కూడా లేరు. ఎప్పుడైతే దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేయడం మొదలు పెట్టారో, ఎవరైతే నన్ను దూషించారో వాళ్ళ మధ్యలోనే దేవుడు నన్ను దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను చూచి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. నన్ను చూచి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేను ఓడిపోనయా నా పక్షానుండగా. పాడాలి. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. ఏ వీధిలో అయితే ఒకప్పుడు నన్ను పాయింట్ ఫైవ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడా కాదు మగా కాదు తేడా అని చెప్పి ఎగతాళి చేశారు, ఎక్కడైతే నన్ను చూసి నవ్వారో, ఎక్కడైతే నన్ను దూషించారో, అక్కడే మన యేసయ్య నా తల పైకెత్తాడు, నన్ను దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య ఉన్న గొప్పతనం అది. నువ్వు అవమానించబడుతున్నావా? నువ్వు వెలివేయబడుతున్నావా? నీ ఇంట్లోనే, నీ ప్రాంతంలోనే, నీ ఉద్యోగం చేసే స్థలంలోనే దేవుడు నిన్ను హెచ్చించును గాక.
అలా ఉద్యోగం చేసుకుంటూ జీవితాన్ని హాయిగా గడుపుతున్నా. పన్నెండేళ్ల క్రిందట బొంబాయిలో నా బ్రతికేంటి? ఏమా చేసిన నేనే సిగ్గుపడడం లేదు, చెప్పడానికి మీరెందుకురా సిగ్గుపడుతున్నారు? పన్నెండేళ్ల క్రిందట బొంబాయిలో నేను ట్రైన్లలో చప్పట్లు కొట్టుకుంటూ డబ్బులు అడుక్కున్నా. ఈ మాట చెప్పడానికి నేను ఏ మాత్రం కూడా సిగ్గుపడడంలా. ఎందుకో తెలుసా? ఎలాంటి స్థితిలో ఉన్న అంజలిని దేవుడు ఏ విధంగా మార్చాడో మీ అందరికీ తెలియాలి. ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో చూడడానికి మంచి చీర కట్టుకున్నాను, చూడడానికి చక్కగా ఉన్నాను అని చెప్పి, ఇది కేవలం నా దేవుని కృప ద్వారా నాకు వచ్చిన జీవితం మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవుని చేతిలో చేయబడిన అద్భుతాన్ని చూస్తున్నారు. పన్నెండేళ్ల క్రిందట బొంబాయిలో ట్రైన్లలో డబ్బులు అడిగినప్పుడు కొన్నిసార్లు ట్రైన్లు లేట్ అయితే ఎక్కడ పడుకోవాలో తెలియక రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్లో పడుకొని ఎన్నోసార్లు ఏడ్చాను. అలా ప్లాట్ఫామ్లో పడుకొని నేను కార్చిన కన్నీటిని మన యేసయ్య చూశాడు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో దేవుడు నాకు హైదరాబాద్లో ఎన్జిఓ ఆఫీసులో ఉద్యోగాన్ని ఇచ్చాడో, ప్లాట్ఫామ్లో పడుకున్న నా స్థితిని ఫ్లైట్లో తిప్పడం మొదలు పెట్టేశాడు. హల్లెలూయా. విమానం ఎక్కాలని ఆశ ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి మేము పరచండి. నన్ను ఎక్కించిన దేవుడికి మిమ్మల్ని ఎక్కించడం పెద్ద లెక్కేమీ కాదు. ఏడు రోజుల్లో సృష్టిని చేసిన దేవుడు ఏడు క్షణాలలో నీ జీవితాన్ని మార్చగల సమర్థుడు. కొట్టు గట్టిగా చప్పట్లు దేవునికి. ఎందుకు విమానంలో తిరిగాను అంటే, నాకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి నా ఉద్యోగ పరంగా ఢిల్లీ, బొంబాయి, కలకత్తా ఇలా వేరే రాష్ట్రాలు వెళ్ళాలి. అలా వెళ్ళడానికి ఫ్లైట్ ఖర్చులు, హోటల్ ఖర్చులు అన్నీ ఎవరు భరించేవాళ్ళు? మా ఆఫీస్ వాళ్ళే భరించేవాళ్ళు. ఆ విధంగా నేను ఫ్లైట్లో తిరగడం మొదలుపెట్టాను. నేను ఎప్పుడైతే ఫ్లైట్లో తిరగడం మొదలుపెట్టానో T V nine, T V five, E T V, Sakshi, Eenadu, Hans India, Hindu, D C ఇలా కొన్ని పేపర్ల వాళ్ళు, టీవీల వాళ్ళు నా దగ్గరికి వచ్చారు కెమెరాలు పట్టుకొని. వచ్చి వాళ్ళు ఏమడుగుతున్నారో తెలుసా? అంజలి గారు, మీలాంటి వాళ్ళని మేము రోడ్ల మీద అక్కడ ఇక్కడ అల్లరి చిల్లరగా తిరగడం చూస్తాం, కానీ ఈరోజు మీరు సమాజం గౌరవించే విధంగా అద్భుతంగా బ్రతుకుతున్నారు అని చెప్పి ఎన్నో టీవీలలో, పేపర్లలో నా గురించి ఇంటర్వ్యూస్, తర్వాత నా గురించి ఆర్టికల్స్ వచ్చాయి. ఏమన్నా తెలుసా? ఏమండి, మనం ఇలాంటి వాళ్ళని చూసి నవ్వుతాము, ఎగతాళి చేస్తాం, భయపడతాం, చిరా చీదరపడ చీదరించుకుంటాం. కానీ వాళ్ళల్లో కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే ఈ సమాజంలో వాళ్ళు కూడా గౌరవంగా బ్రతకగలరు అని చెప్పి ఎన్నో టీవీలలో, పేపర్లో నా గురించి చెప్పారు. కొన్ని సంస్థల వాళ్ళు నేను చేసిన పనిని గుర్తించి నాకు నేషనల్ అవార్డు అని, సౌత్ ఏషియన్ అవార్డ్స్ అని కొన్ని అవార్డ్స్లు కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే దేవాది దేవుడు నా జీవితాన్ని అద్భుతంగా మార్చేశాడు. ఎలాగో తెలుసా? ఉద్యోగం చేసుకుంటున్నా, విమానాల్లో తిరుగుతున్నా, టీవీలలో, పేపర్లలో కనిపిస్తున్నా, అవార్డులు తీసుకుంటున్నా. ఎప్పుడైతే ఈ నాలుగు దేవుడు నా జీవితంలో చేశాడో, హైదరాబాదులో అమీర్పేట్, బేగంపేట్ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఇలా కొన్ని ప్రాంతాలకి నేను ఏదైనా షాపింగ్కి కానీ పని మీద కానీ వెళ్తే వాళ్ళ ముక్కు ముఖం కూడా నాకు తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి, ఏమండి మీ పేరు అంజలి కదా, మీరు అంజలి గారు కదా, మొన్న టీవీ నైన్లో మీ గురించి ఇంటర్వ్యూ వచ్చింది చూసాము, మొన్న సాక్షి పేపర్లో మీ గురించి ఆర్టికల్ వచ్చింది చదివామండి, చాలా బాగుంది అని అంటుంటే నా కళ్ళమట నీళ్ళు వచ్చేస్తుంది. ఒకప్పుడు ఏ జీవితం అయితే మైనస్ అనుకుని కుమిలిపోయానో అదే జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? ప్లస్గా మార్చాడు. నిషేధించబడిన రాయిని మూలకు తలరాయిగా మార్చాడు. హల్లెలూయా. నిషేధించబడిన రాయి సీయోనులో మూల రాయి, నిషేధించబడిన రాయి సీయోనులో మూల రాయి, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు. నిషేధించబడిన రాయిని మూలకు తలరాయిగా మార్చి ఒక రాత్రికాల సమయంలో దేవుడు నా జీవితాన్ని నా కలలో కూడా ఊహించని స్థితిలో మార్చేసి ఒక వాక్యాన్ని చూపించి దేవుడు నన్ను తన సేవకి పిలుచుకున్నాడు. ఈరోజు ఇలాంటి నీచమైన బ్రతుకులో కూడా, ఇలాంటి వెలివేయబడిన బ్రతుకులో కూడా ఇంత ధైర్యంగా, ఇంత బలంగా, ఇంత కాన్ఫిడెంట్గా నేను దేవుని సేవ చేస్తున్నాను అంటే నా నమ్మకం, బలం, ధైర్యం, విశ్వాసం, నా సర్వస్వం ఆ రాత్రి దేవుడు నాకు చూపించిన ఆ ఒక్క వాక్యమే కారణం. దేవుడు ఎవరై ఉన్నారు?
Made for bonding. ఖజానా యొక్క the great diamond sale వజ్రాల ధర మరియు మజూరీలో ఇరవై శాతం వరకు తగ్గింపు.
దేవుడు ఎవరై ఉన్నారు? వాక్యమై ఉన్నారు. వాక్యం ఎవరై ఉన్నారు? దేవుడే ఉన్నారు. వాక్యమైన దేవుడు ఒక రాత్రికాల సమయంలో ఒక లేఖనంతో నాతో స్పష్టంగా మాట్లాడి తన సేవకు పిలుచుకున్నాడు. ఈ రోజు అంజలిని ఇంత అద్భుతంగా మార్చింది ఆ వాక్యమే. అంజలిని ఇంత అద్భుతంగా మార్చిన ఆ వాక్యం ఏంటో చూద్దామా? అందరూ బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. ఆ వాక్యం చెప్పి ఒకటి రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు.
కుడివైపునకును
యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు.
యెహోవాను హత్తుకున్నవాడు అన్యుడు, నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయనని అనుకునవద్దు. షండుడు నేను ఎండిన చెట్టని అనుకునవద్దు.
షండు అంటే ఎవరు?
ఇందా చెప్పా, బైబిల్లో మాకు రెండు పేర్లు, ఒకటి నపుంసకులు, రెండు షండులు. షండులన్నా నపుంసకులన్నా ఒకటే.
షండుడు నేను ఎన్ని
ఆ రాత్రి దేవుడు నాతో అంటున్నాడు, షండు ఎండిపోయిన చెట్టుని అనుకోవద్దు. చెట్టు ఎప్పుడు ఎండిపోతుంది? నీళ్లు గాలి లేనప్పుడు చెట్టు ఎండిపోతుంది. మనిషి అనే చెట్టు కూడా ఆత్మీయంగా ఎండిపోతాడు. ఎప్పుడో చెప్పండి? ప్రేమించే వాళ్ళు లేనప్పుడు, ఆదరించే వాళ్ళు లేనప్పుడు, ప్రార్థనా జీవితం, వాక్య జీవితం లేనప్పుడు మనిషి అనే చెట్టు కూడా ఎండిపోతాడు. ఆ రాత్రి దేవుడు అంటున్నాడు, అంజలి నువ్వు ఎండిపోయిన చెట్టు అని అనుకునవద్దు అంటూ ఏమంటున్నాడు చూడండి. నెక్స్ట్,
నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
ఎవరి గురించి అంట?
షండులను గూర్చి
ఎటువంటి షండులో తెలుసా? అందరి గురించి లేదు. ఎవరైతే మా వాళ్ళు దేవుని నిబంధనల ప్రకారం నడుచుకుంటారో, రక్షణ పొంది పరిశుద్ధంగా బ్రతుకుతారో వాళ్ళ గురించి ఉంది అక్కడ. ఏముందో చూడండి.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నా ఇంటను నా ప్రా నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చెదను.
ఉమ్. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదని. గట్టిగా చప్పట్లు కొడుతుంది మేము పరచాలి, గట్టిగా గట్టిగా.
హల్లెలూయా, ఆమేన్. Thank you Jesus.
ఎక్కడ ఇస్తానంటాడు ఒక భాగాన్ని? మీ ఇంటి పక్కన, గుడివాడలోనా, విజయవాడలోనా?
పరలోక రాజ్యంలో.
ఏ వాడలో ఇస్తాడంట? పరలోక వాడలో ఒక భాగమే ఇస్తాడంట. గట్టు గట్టిగా చప్పట్లు దేవుడికి.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, మాకు పరలోక రాజ్యం లేదా? చర్చిలో ప్రవేశం లేదా? దేవుని సన్నిధిలో ఒక భాగాన్ని ఇస్తానన్నాడు. ఇంకొక అద్భుతమైన మాట ఉంది అక్కడ చూడండి.
కొడుకుళ్ళు కూతుళ్ళు అని అనిపించుకుంటే కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను.
కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. హల్లెలూయా. చాలు చాలు చాలు.
హల్లెలూయా.
సమాజం మమ్మల్ని ఏమంటుందో తెలుసా? ఆడా కాదు మగ కాదు తేడా అని సమాజం మాకు పేరు పెట్టింది. సమాజం అంటే ఎవరు? మనుషులు. మనుషులు మమ్మల్ని అన్నారు ఆడా కాదు మగ కాదు తేడా అని పిలిచారు. కానీ మనిషిని చేసిన దేవుడు ఏమంటున్నాడు తెలుసా? కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెడుతున్నాడు అంట. చప్పట్లు కొడుతుంది మేము పరచాలి గట్టిగా.
హల్లెలూయా.
ఈ రోజు పరిశుద్ధ గ్రంథములో ఒక స్త్రీ కన్నా ఒక పురుషుడి కన్నా నేను శ్రేష్టమైన పేరు పెట్టి పిలువబడిన దాన్ని దేవుని కృపతో.
హల్లెలూయా.
ఆ రాత్రి దేవుడి వాక్యం చూపించాడు. వెంటనే మోకాళ్ళు వేశా, దేవుడి దగ్గర ఒక వాగ్దానం చేశా. ఏంటో తెలుసా? డాడీ, అందరూ వెలివేసిన జీవితాలు మావి, కానీ ఇలాంటి జీవితాలకి క్రైస్తవులు దైవంగా భావించే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక కొడుకు కన్నా ఒక కూతురు కన్నా మమ్మల్ని నువ్వు శ్రేష్టమైన పేరు పెట్టి పిలిచావా తండ్రి అని చెప్పి, ఈ క్షణం నుంచి నేను నీ నామానికి సాక్షిగా నిలబడతాను నాయనా అని చెప్పి ఆ రోజు పట్టుకున్న పరిశుద్ధ గ్రంథాన్ని ఈ రోజు వరకు కూడా నేను విడిచిపెట్టలేదండి. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి.
హల్లెలూయా.
విడిచిపెట్టకుండా ఉద్యోగం మానేశా. ఎందుకు తెలుసా ఉద్యోగం మానేశాను? నాలాంటి వాళ్ళు భారతదేశంలో ఐదు లక్షల మంది ఉన్నారు. ఎన్ని లక్షల మంది? ఐదు లక్షల మందిలో దేవుడు నాకంటూ ఒక ప్రత్యేకమైన జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని ఇచ్చినప్పుడు ఒకానొక తీర్పు సమయంలో ఒకవేళ దేవుడు నన్ను, అంజలి, ఐదు లక్షల మందిలో నీకంటూ ఒక మంచి జీవితాన్ని ఇచ్చాను, నువ్వు ఎన్నిసార్లు టీవీ నైన్లో కనిపించావు, ఎన్నిసార్లు ఫ్లైట్లు ఎక్కావు, ఉద్యోగం చేసి ఎంత సంపాదించావు, ఇదేనా దేవుడు నన్ను తీర్పులు అడిగేది? అదేనా దేవుడు నన్ను అడిగేది? వెలివేయబడిన అసహింపబడిన నీ బ్రతుకుని ఐదు లక్షల మందిలో నేను ఉన్నత స్థానంలో నిలబెట్టాను, నువ్వు నా కోసం ఏం చేసావని అడుగుతాడు. అలా దేవుడు అడిగినప్పుడు దేవుడు ముందు నేను తెల్లముఖం వేయకుండా ఉండాలి అంటే నేను ఉద్యోగం చేయాలంటారా మానేయాలంటారా? ఖచ్చితంగా మానేయాలి. ఎందుకో తెలుసా? కాకులతో ఏలియాకి దేవుడు ఆహారం పంపించాడు. ఏలియా ఆశ్రయించిన దేవుణ్ణి నేను కూడా ఆశ్రయిస్తున్నా. ఆయనకి తెలుసు ఆయన బిడ్డల్ని ఎలా పోషించుకోవాలో. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పనా? నాకు కావాల్సింది టీవీలో కనబడటం కాదు, విమానాల్లో తిరగడం కాదు. ఈ లోకంలో ఎన్ని భోగభాగ్యాలు సంపాదించినా అది అశాశ్వతమే. ఈ లోకంలోనికి మనం వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా మన వెంట రాదు. ఆఖరికి నువ్వు పెట్టుకున్న ముక్కు పుల్లతో సహా వస్తుందా? తీసుకెళ్తావా? కానీ మనకంటూ పరలోకంలో ఒక ధనం ఉంది, అక్కడ నా అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలని చెప్పి ఈరోజు ఇదే సాక్ష్యంతో ఇదే వాక్యముతో భారతదేశంలోనే కాదు గల్ఫ్ కంట్రీస్లోకి కూడా వెళ్ళి దేవుని సాక్షిగా నేను నిలబడ్డాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా దేవుని కోసం వాడబడుతూ ఉంటే పన్నెండేళ్ల తర్వాత ఒక ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? మీ మనసులో ఉన్న అక్కడి నుంచి. పన్నెండేళ్ల తర్వాత వచ్చింది. ఈ పన్నెండేళ్లలో ఉన్నారో పోయారో కూడా తెలియదు నాకు. పన్నెండేళ్లతో పూర్తిగా కుటుంబంతో సంబంధాలు తెగిపోయాయి. పన్నెండేళ్ల తర్వాత ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నా.